కూడా దెబ్బతీసినట్టు పరిస్థితి అయితే ఉంది.
రైట్, మళ్ళీ వస్తాం సార్ మీ దగ్గరికి. మనతోటి అళహరి సుధాకర్ గారు ఉన్నారు, janasena పార్టీ ఇన్ఛార్జ్ కావాలి నియోజకవర్గం. సుధాకర్ గారు, గుడ్ మార్నింగ్ సార్.
నమస్కారం అండి. ముఖ్యంగా బ్రహ్మనాయుడు గారు, మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా మీ ప్రైమ్ 9 ప్రేక్షకులు కూడా నమస్కారాలండి.
సో సుధాకర్ గారు, బళ్ళు ఓడలయ్యాయి, ఓడలు బళ్ళు అయ్యాయి.
ముఖ్యంగా
కరెక్ట్గా సంవత్సరం క్రితం కూడా ఆ ఇద్దరు నేతలు ఏకఛత్రాధిపత్యం వహించారు. ఇద్దరు కూడా మంచి మిత్రులుగా మెలిగిన పరిస్థితి ఉంది, మంచి స్నేహితులుగా ఇద్దరు ఉన్న పరిస్థితి కూడా ఉంది. చాలామందిలో ఈ అభిప్రాయం ఉంది, వారిద్దరి మధ్య మంచి సాన్నిహిత్యం ఉందని. సో మొత్తానికి ఇప్పుడు ఆ ఇద్దరి పరిస్థితి కనీసం అసెంబ్లీకి కూడా వచ్చే పరిస్థితిలో వారిద్దరూ లేకుండా పోయారు. అసెంబ్లీ నుంచి తప్పించుకునేందుకు సాకులు వెతుక్కున్నట్లయితే కనపడుతుందంటూ పలువురు అభిప్రాయపడుతున్నారు. ఏమంటారు?
అండి, ముఖ్యంగా వీళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే రాజులు పోయారు, రాజరికాలు పోయాయి. మన దేశము ప్రజాస్వామ్య దేశము. ప్రజాస్వామ్యం అంటే ప్రజల్ని తమల్ని తాము పరిపాలించుకునేదాన్ని ప్రజాస్వామ్యం అంటారు అనేది మర్చిపోయి ప్రజలు ఎన్నుకున్న నాయకులు ఈ రోజు అసెంబ్లీలో రాకుండా ప్రజల తరపున మాట్లాడటానికి కూడా వీళ్ళు ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని కూడా వినియోగించుకోలేని పరిస్థితుల్లో ఇక్కడ జగన్ ప్రభుత్వం ysrcp ఉంటే అక్కడ కేసీఆర్ ప్రభుత్వము అక్కడ ఉంది Telangana లో. ఈ విధమైన పద్ధతి మన రాజరికానికి మన దీనికి మంచి మంచి పరిణామం కాదని నేను తెలుపుతున్నానండి. ముఖ్యంగా pawankalyan గారు కూడా మొన్న ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఆయన స్పీకర్ గారిని అభినందిస్తూ కూడా ఒక మాట చెప్పారు. మీరు 11 మంది 2019లో మీరు గెలిచారు, గెలుపును తీసుకోగలిగారు, కానీ ఇప్పుడు ఓడిపోయి ఓటమిని స్వీకరించలేక ఈ రోజు అసెంబ్లీ నుంచి వెళ్ళిపోయారు మీరు.
అవును
అదే pawankalyan గారు గత 2014లో సహాయం చేసినా కానీ నిలబడకపోయినా, ఒక్క ఎమ్మెల్యే లేకపోయినా 2019లో నిలబడి ఒక ఎమ్మెల్యే గెలిచినా ఉన్నా ఉండకపోయినా కానీ ఆ ఎమ్మెల్యే ఈ రోజు వరకు నిలబడి అతను ఈ రోజు అసెంబ్లీలో కూర్చొని ఓటమిని కూడా స్వీకరించి ప్రజల సమస్యల మీద పోరాడి ప్రజల ముందుకు వచ్చి ప్రజలతో పోరాడి ప్రజలకు కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తూ వారి కష్టాల్లో ముందుండి pawankalyan గారు వారికి అండగా ఉండి ఈ రోజు ఏ రోజైతే ఓటు చీలనివ్వను అని శబ్దం చేశారో దాన్ని నిలబెట్టుకొని ఈ రోజు ఒక కింగ్ మేకర్ లాగా, ఒక మంచి కెప్టెన్ లాగా ఈ ఉమ్మడి ప్రభుత్వాన్ని ముందుకు నడిపి ప్రభుత్వం స్థాపించడంలో చాలా ముందడుగు వేశారండి. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే మన అసెంబ్లీలో తప్పకుండా ప్రతిపక్షం అనేది ఉండాలండి.
అవును,
ప్రతిపక్షం అనేది లేకపోతే మనం చాలా ఇబ్బంది పడతాం. ప్రతిపక్షం లేకపోతే ప్రజల సమస్యని ముందుకు తీసుకెళ్ళాం.
అదే సమస్యలు ప్రశ్నించే వాళ్ళే లేకపోతే ప్రభుత్వానికి కూడా మళ్ళీ సేమ్ గత ప్రభుత్వాలు ఏ విధంగా వ్యవహరించే అహంకారపూరితంగా లేకపోతే వన్ మ్యాన్ షోగా ఈ ప్రభుత్వాలు కూడా అలాగనే వ్యవహరించే అవకాశం ఉంటుంది.
ప్రజలు అత్యధికంగా గెలిచారు. అదేనండి, ప్రతిపక్షం అనేది తప్పకుండా ఉండాలి. ప్రజలు మిమ్మల్ని వెన్నుకున్నారండి. ప్రజలు ఈ రోజు నువ్వు నాయకుడువా, నువ్వు సీఎం అవుతావా, నువ్వు కాదండి. కొంతమంది ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా గెలుస్తారు. వాళ్ళు కేవలం వాళ్ళ మీద ఉన్న అభిమానంతో వాళ్ళు ప్రజలు మాకు వీళ్ళు సేవ చేస్తారు, వీళ్ళు మనకు అండగా ఉంటారు అన్న ఉద్దేశంతోనే వాళ్ళని గెలిపించుకోవడం జరుగుతుందండి. కాబట్టి వాళ్ళు ప్రజల తరపున ప్రశ్నించాల్సిన ఆవశ్యకత, అవసరం. ఈ గెలిచిన ఎమ్మెల్యేలు తప్పకుండా అసెంబ్లీలో ఉండి వాళ్ళ యొక్క కోరికలు తీర్చాల్సిన వాళ్ళ యొక్క ప్రతిపక్షం కానీ అపోజిషన్ కానీ ఎవరైనా కానీ ఏ విధమైన పరపత్యాలు వచ్చినా కానీ దాన్ని ఎదుర్కొనే విధంగా, దాన్ని ప్రశ్నించే విధంగా ఎమ్మెల్యేలు ఇటు పక్క వైసీపీ జగన్ ప్రభుత్వం అయితేనేమి, అటు కేసీఆర్ కానీ ఇద్దరు తప్పకుండా అసెంబ్లీలో ఉండి ప్రజల తరపున పోరాడాల్సిన అవసరం ఎంతో ఉందండి. అదే విధంగా వీళ్ళు చేసినటువంటి అరాచకాలు అపోజిషన్ అన్ని అనగతొక్కే విధంగా ఆ రోజు జగన్ గారు ఏమన్నారండి, మీ పక్కనున్న ఎమ్మెల్యేలు అందరూ మా సైడ్ చూస్తున్నారు, నేను తలుచుకుంటే మిమ్మల్ని అపోజిషన్ కూడా లేకుండా చేయగల కెపాసిటీ నాకుందన్న వ్యక్తి ఈ రోజు అడుక్కుంటున్నాడండి, బెగ్ చేస్తున్నాడు మన స్పీకర్ ని. ఏంటంటే నాకు కనీసం అపోజిషన్ పదవన్న అపోజిషన్ అన్న దక్కించండి, నన్ను అపోజిషన్ లో నన్ను గుర్తించండి అని అడుక్కునే స్టేజ్కి వచ్చి ఇంత దారుణమైన పరిస్థితి. ఎప్పుడు కూడా పొగరు అనేది పనికిరాదండి.
అవును.
యద్భావం తద్భవత్ అంటారు. అదే విధంగా మనకి మనం ఏదైతే అంటామో అది మనకే జరుగుతుందండి తప్పకుండా. ఏ రోజైతే ఆయన ఆ రోజు అసెంబ్లీలో తెలుగుదేశం Chandrababu నాయుడిని కించపరుస్తూ మాట్లాడి మీకు అపోజిషన్ లేకుండా చేస్తానన్న మాట ఈ రోజు తనకే అపోజిషన్ లేకుండా చేసుకున్న స్వయం కృపాపరాధన ఈ రోజు అసెంబ్లీలో చాలా బాగా కనిపిస్తుంది. ఎప్పుడు కూడా ఎవరికి కూడా ఈ ప్రభుత్వం అయినా ఎవరైనా కానీ పొగరు మాత్రం పనికిరాదండి, అహంభావం పనికిరాదు. మేము ఏదైనా చేయగలం, అసెంబ్లీలో మాకు అత్యధిక మెజారిటీ ఉంది, మేము ఏది చేసినా మేము చేసిందే చట్టం, మేము చెప్పిందే న్యాయం అన్న విధంగా కానీ ముందుకెళ్తే వీళ్ళకి జరిగింది చాలా ఇదండి. అది వీళ్ళకే ఉదాహరణ. కానీ ఇందాక వాళ్ళు మన విశ్లేషకులు గారు చెప్పినట్టు అక్కడ కేసీఆర్ గారికి రెండో అవకాశం ఇచ్చారు, కానీ ఇక్కడ జగన్ కి ఇంకొక అవకాశం కూడా లేకుండా ఇంటికి పంపించేశారు. మళ్ళీ అదే విధంగా వీళ్ళు ఈ రోజు అసెంబ్లీకి రాకపోతే తప్పకుండా పర్మనెంట్ గా ఇంట్లో కూర్చోవాల్సిందే తప్ప, నిన్నగాక మొన్న చూశాను కర్ణాటకలో వెళ్ళి వాళ్ళని కలిసి తెలుగు మన కాంగ్రెస్ లో విలీనం చేసే విధంగా చర్చలు జరిపారన్న విధంగా కూడా మా వస్తున్నాయి బయటికి. అతను ఏది చేసినా కానీ ప్రస్తుతం ప్రజాస్వామ్యంలో మనం అసెంబ్లీలో నిలబడి ప్రజల తరపున పోరాడి ప్రజల సమస్యల మీద నిలబడాల్సిన ఆవశ్యకత ఎంతో ఉందని. అదేవిధంగా మీరు చూస్తే పివి నరసింహరావు గారండి ప్రైమ్ మినిస్టర్ గా ఉన్నప్పుడు ప్రతిపక్షానికి ఎంతో ఉన్నత స్థానంలో కల్పించారండి. అప్పుడు మన వాజ్పేయి గారిని కాంగ్రెస్ గవర్నమెంట్ లో ఉన్న కమిటీల్లో ఒక అభ్యర్థిగా మెంబర్ గా వేసి చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అదేవిధంగా మొన్న మన ఒడిశా సీఎం ఓడిపోయిన సీఎం నవీన్ పట్నాయక్ గారు కూడా ఎంతో హుందాగా వాడిని, ఎంతో బీజేపీ వాడు వాడిని స్వీకరించి వాడిని ఎంతో హుందాగా చూస్తున్నారు. ఎందుకంటే అపోజిషన్ ఉన్నప్పుడు వాళ్ళు ఏ విధంగా తను తలపొగరెక్కకుండా వాళ్ళకి అపోజిషన్కి ఇవ్వాల్సిన, ఆయన సీఎం గా ఉన్నప్పుడు అపోజిషన్ గా ఉన్న నాయకులకు కూడా తలపొగరు లేకుండా ఎంతో మర్యాదగా సభా గౌరవం ఇచ్చారు.
అవును
కాబట్టి ఈ రోజు వారు హుందాగా అసెంబ్లీలో ఉండగలుగుతున్నారు. బీజేపీ వాళ్ళు కూడా వారికి అదే విధంగా
అవును,
ఇచ్చేయగలుగుతున్నారు. ఈ విధంగా నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ కేసీఆర్ గారు కూడా అసెంబ్లీకి రాకపోవటం చాలా దురదృష్టకరం.
వారి గౌరవాన్ని వారికి. ఇక్కడ ఒకటి సుధాకర్ గారు, 2019 నుంచి 2024 వరకు ఏపీ అసెంబ్లీ చూసుకుంటే, అదేవిధంగా 2018 నుంచి 2023 వరకు Telangana అసెంబ్లీ చూస్తే, అధికార పార్టీ సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ప్రతిపక్షాలని తిట్టడానికే అసెంబ్లీలో ఎక్కువ సమయాన్ని వెచ్చించిన పరిస్థితి ఉంది. కానీ సమస్యల మీద పెద్దగా పోరాటం చేసి సమస్యల మీద మాట్లాడి ప్రజలకు వివరించినటువంటి పరిస్థితులు ఏమన్నా ఉన్నాయా?
లేవు కదండి. వాళ్ళు ఎంతసేపు అపోజిషన్ మీరు చూసినారు, వీళ్ళు ఉన్నంత వరకు వాళ్ళని తిట్టటాలు, బూతులు. ఒక మన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ అయితే మరీ దారుణం. ఎంత బూతులతో పచ్చిగా ఫ్యామిలీలను తీసుకొచ్చి ఇంట్లో ఉన్న వాళ్ళని కూడా దూషించి అక్కడ ప్రజా సమస్యల మీద పోరాడాల్సింది ఏ విధమైన పోరాటాలు ఏమీ లేకుండా, చేయాల్సిన ఏమీ లేకుండా ఎంతసేపు పథకాలు ఇచ్చేసాం, ఎవరు పథకాలు ఇచ్చారని వీళ్ళ అమ్మ సొమ్ము ఇచ్చారా, వీళ్ళ అమ్మ సొమ్ము ఇచ్చారా తీసుకొచ్చి ప్రజల సొమ్ము తీసుకొచ్చి ప్రజలకే పంచుతా వ్యాపారం చేసిన జగన్ అండి ఇక్కడ. అక్కడ చూస్తే ఈ రోజు వరకు కూడా కేసీఆర్ గారు అసెంబ్లీకి రాని పరిస్థితి. ఇంత దారుణమైనట్టే ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేయకపోతే నాకు తెలిసి విశ్వేశ్వర గారు చెప్పాలి, వారు ఎమ్మెల్యేగా క్వాలిఫై అవుతారో లేదో నాకు తెలియదు, కానీ అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేయని వ్యక్తి నా దృష్టిలో ఆ ఎమ్మెల్యేగా చెప్పుకోవడానికి కూడా అర్హత ఉందో లేదో కూడా మీరు విశ్లేషణ గారు మీరే చెప్పాలండి. కాబట్టి కేసీఆర్ గారు కనీసం ప్రమాణ స్వీకారం కూడా చేయకుండా ఈ రోజు వరకు కూడా అసెంబ్లీ రాకపోతే అతన్ని ఎమ్మెల్యేగా ఎలా గుర్తిస్తారు? అతని ప్రజలు ఎన్నుకోవడం వల్ల అతని ప్రజలకు వచ్చిన లాభం ఏంటి? అదే విధంగా ఇక్కడ జగన్ వచ్చి ఇప్పుడు ఈ రోజు మేము ఉండము, మేము వెళ్ళిపోతామని పోయినసారి కూడా అపోజిషన్లు ఉన్నప్పుడు 2014లో కూడా అసెంబ్లీలో కూర్చొని ప్రజల సమస్యలు తీర్చకుండా ఓదార్పు యాత్ర ఓదార్పు యాత్ర అనుకుంటా చేసుకుంటూ ప్రజల్ని బుగ్గలు నమలటం, సవరటం, ముద్దులు పెట్టడం, బుద్ధులు సవరటం, ముద్దులు పెట్టడం, ఇదే పనిగా తిరుగుతా ప్రజలు సరే అతనేదో ఒకసారి ఛాన్స్ ఇస్తే ఛాన్స్ ఇచ్చి చూద్దామని చెప్పి చూస్తే ఆంధ్రప్రదేశ్ ని వల్లకాడు చేసేశాడు.
కేసీఆర్ ప్రమాణ స్వీకారం చేశారు కదండి అసెంబ్లీలో.
రైట్
దానికి ప్రతిఫలంగా ఈ రోజు అపోజిషన్ కూడా లేని పరిస్థితి జగన్ కి ఏర్పడింది. కాబట్టి అపోజిషన్ లో తప్పకుండా ఉండాలండి. ఉండి ప్రజల తరపున పోరాడి అసెంబ్లీలో వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళకి అత్యధిక మెజారిటీ ఉంది కాబట్టి వాళ్ళు ఏ పడితే అది చట్టాలు చేసుకుంటా పోతే దాని మీద ఖండించలేకుండా ఉన్న పరిస్థితుల్లో ఉంటే రేపు ఇబ్బందులు కలుగుతుంది. కానీ ఆ విధంగా మా ఉన్న ఉమ్మడి ప్రభుత్వం అయితే ఎట్టి పరిస్థితుల్లో చేయదు. ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు pawankalyan గారు చూస్తుంటే మీరు ప్రతిరోజు అతను ఎన్ని గంటలు పనిచేస్తున్నాడంటే ఆల్మోస్ట్ 20 గంటల పైన ప్రజల కోసం అన్ని రివ్యూలు చేస్తా ప్రతి ఒక్కరిని నిలదీస్తూ ప్రతి ఒక్క పని మీద ధ్యాస పెట్టేసి ప్రజలకు ఎంతో సేవ చేయాలని, మేలు చేయాలనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నారండి. కాబట్టి ఉమ్మడి ప్రభుత్వంలో తప్పకుండా